జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
ఓకే, పెట్టండి. Okay, right right, right, okay. పెట్టండి. ఇద్దరు కలిసి, ఇద్దరు కలిసి పెట్టండి. ఓకే, పెట్టండి. ఒక్క సెకండ్, అంతే. ఓకే, పెట్టండి. రైట్, మంచిగా పెట్టండి, మంచిగా నెమ్మదిగా. రైట్, మంచిగా పెట్టండి. మంచిగానే, సూపర్. కొరుకుతా, జర జాగ్రత్త. బ్రహ్మాండంగా ఉన్నాడు అన్న, మంచిగా పెడుతున్నావు. ఓకే, రైట్, ఓకే. <laughs> పరేషాన్ కావాలి అంతే. ఒక ఫోటో దింపుదాం. తీస్తా, తీస్తా. మీరు ఒకటే ఫీడ్ కావాలని. రైట్, నెమ్మదిగా పెట్టండి, కొరుకుతుంది, జర జాగ్రత్తగా పెడితే. మంచిగా పెట్టండి, వస్తూనే ఉన్నది. Okay, right, okay, right, okay, super. Right, అందులో రైట్, మంచిగా వస్తుంది. రైట్, <laughs> ఓకే, పెట్టండి. ఓకే, ఆయన కాడికి పోతాను నేను, మీరు పెట్టండి. సూపర్, అందరు కవర్ చేస్తాను నేను. రైట్, ఎక్కువ పెట్టాలి, అవి హెవీ కదా. అంతే, రైట్, వచ్చేసినాయి. Okay, okay.
వెటర్నరీ chemist druggist association ఆదేశాల మేరకు సూర్యాపేట టౌన్ నుంచి ఈ వెటర్నరీ అసోసియేషన్ వాళ్ళు రావడం జరిగింది. ఈ గోశాలకు ఎప్పుడైనా కాల్షియం మినరల్ మిక్చర్ కాక అవసరం పడితే మన మంచాల శ్రీనివాస్ గారు కానీ, మన తాడిచెట్టు మల్లయ్య గారు కానీ ఉచితంగా వీటికి మందులు ఇవ్వడానికి హామీ ఇస్తానని ఇవ్వడం జరిగింది. వారిద్దరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సందర్భంగా, ఈ శుభ సందర్భంగా ఈ గోవులకు సరిపోను అన్నిటికి కూడా మినరల్ మిక్చరు, ఈ డివార్మింగు ఇవ్వడం జరుగుతుంది.
వరల్డ్ వెటర్నరీ డే సందర్భంగా మా తెలంగాణ వెటర్నరీ అసోసియేషన్ అధ్యక్షులు కల్మచర్ల సౌడయ్య గారు ఈరోజు ఈ మా శ్రీరామ్ గోశాలకు వచ్చారు. మా వెటర్నరీ అసోసియేషన్ తరపున, మా సూర్యాపేట టౌన్ తరపున అందరం మేము కూడా గోశాలకు సేవ చేయడానికి వచ్చాము. తర్వాత మన సౌడయ్య గారు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
26 ప్రపంచ పశు వైద్య దినోత్సవం సందర్భంగా Telangana Veterinary Chemist Druggist Welfare Association ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు గౌరవ అధ్యక్షుడు శ్రీ జి కోటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు స్టేట్ అసోసియేషన్ నుండి ఈ గోశాలకు రావడం జరిగింది. ఈ గోశాలలో చూసినట్లయితే ఒక 15-20 చిన్న దూడలు, ఒక 30 ఆవుల దాకా ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మాండంగా గోసేవ చేయడం జరుగుతుంది. వారిని అభినందిస్తూ ఈ ఒక్కరోజు మా వెటర్నరీ అసోసియేషన్ గో సేవ చేయాలనే సదుద్దేశంతో రాష్ట్ర ఆదేశాల మేరకు గౌరవనీయులు పెద్దలు తాడిచెట్టు మల్లయ్య గారు, మంచాల శ్రీనివాస్ గారు, తమ్ముడు జటంగి గురువయ్య యాదవ్, తమ్ముడు మల్లయ్య యాదవ్ అందరం కూడా ఇవాళ సూర్యాపేట అసోసియేషన్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ గోశాల, ఈ పశు వైద్య, పశు సేవ, పశువుల దినోత్సవం సందర్భంగా శ్రీ జి కోటేశ్వరరావు గారు 2026 సంవత్సరం ఈ దినాన్ని పురస్కరించుకొని భారీ ఎత్తున అన్ని గోశాలలో తెలంగాణ వెటర్నరీ కెమిస్టులు అందరూ కూడా అన్ని జిల్లాల్లో భారీ ఎత్తున చేయాలని వారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఆదేశాలనుసారం అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే సంవత్సరం 2026 రోజు ప్రపంచ పశు వైద్య దినాన్ని భారీ ఎత్తున మా తెలంగాణ వెటర్నరీ కెమిస్ట్ డ్రగ్గిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ని తప్పకుండా మేము సేవలో నిమగ్నమై గోవులకు సేవ చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఈ గోశాలకు వచ్చిన వారికి, అందులో ఇక్కడ గో సేవ చేస్తున్నటువంటి ఇలా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.